ప్రపంచంలో ఏ ఆలయంలోకి ప్రవేశించాలన్నా తూర్పు, ఉత్తర ద్వారాల ద్వారా దర్శనానికి వెళతారు. కానీ ఈ ఆలయం రాక్షస ఆగమన ప్రకారం నిర్మించడంతో దక్షిణ ద్వారం నుండి మాత్రమే ఆలయంలోకి ప్రవేశం ఉంటుంది. ఈ ఆలయం ఎక్కడ ఉందో తెలుసా? ఇది ప్రకాశం జిల్లాలోని tripuranthakam. srisailam నికి తూర్పు ద్వారంగా విరాజిల్లుతున్న tripuranthakam క్షేత్రం శైవ శాక్తేయ ఆలయాల్లో అతి పురాతనమైనది. పురాణాల ప్రకారం త్రిపురాసుర సంహారం జరిగి రాక్షస ఆగమన ప్రకారం శ్రీచక్రపీఠంపై నిర్మితమైన ఏకైక శివాలయం శ్రీ త్రిపురాంతక క్షేత్రం. వైష్ణవ, శివ ఆచారాల మేళవింపు కలిగిన ఈ ఆలయం శ్రీశైల ఆలయాల కంటే అతి పురాతనమైనది. ఇక్కడ నుండి srisailam నికి వెళ్లేందుకు బిలమార్గం ఉంది. పూర్వం మునులు ఈ దారినే వినియోగించినట్లు వేదాల్లో కూడా పేర్కొన్నారు. tripuranthaka క్షేత్ర వివరాల కోసం ఫుల్ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది, తప్పకుండా వాచ్ చేయండి.